యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని గ్రామాలలో telangana ప్రభుత్వ సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ సమగ్ర కుల ఇంటింటి కుటుంబ సర్వే గుండాల మండల కేంద్రంలోని గ్రామాలలో ఈ సర్వే కార్యక్రమాలు ఎన్యుమరేటర్లు వేగవంతంగా ఈ సర్వేను నిర్వహిస్తున్నారు. గ్రామంలోని కుటుంబ సభ్యులు వీరికి సహకరించి వారి యొక్క వివరాలను అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ MPO గంజి ధనంజయ్ మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని గ్రామాలలో telangana ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ సమగ్ర కుల ఇంటింటి కుటుంబ సర్వే గుండాల మండల కేంద్రంలోని గ్రామాలలో ఈ సర్వే కార్యక్రమాలు ఎన్యుమరేటర్లు వేగవంతంగా ఈ సర్వేను చేయుచున్నారు. గ్రామంలోని కుటుంబ సభ్యులు వీరికి సహకరించి వారి యొక్క వివరాలను అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ MPO గంజి ధనుంజయ మాట్లాడుతూ సర్వేని ఇంకా వేగవంతం చేయాలని అన్నారు. సర్వే చేయించుకోని కుటుంబ సభ్యులు మా ఎన్యూమరేటర్లకు సహకరించి మీ సర్వేను చేయించుకోవాలని అన్నారు. అనంతరం గ్రామంలో BE6 బ్లాక్ను సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం విజిట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్యూమరేటర్ యాకూబ్, వాణి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ తాత పాపం.
3 ఎకరాల 31 గుంట ఉందిగా పెద్ద మనిషి.
ఉన్నది.
ఇందులో చెలక ఎంత, పొలం ఎంత?
30 గుంటలు పొలం.
30 గుంటలు పొలం. ఈ 30 గుంటలు సాగు చేసుకుంటందుకు మీకు ఏముంది? నీటి సౌలత్ ఏముంది మీ దగ్గర? మీకు
నీళ్ళ సంగత బాయ్.
బాగా ఉందా?
ఏం పాట కాలేదా?
చదువుకోలే, నువ్వు చదువుకోలేదా? ఇద్దరిట్లో ఎవరు చదువుకోలే? ఇద్దరిట్లో ఒకరికే ఉంది, ఇద్దరికి లేదు భూమి.
ఇంకేమైనా ఉందా? ఎప్పుడు మాఫీ అయిందా? లోన్ ఉందా? బ్యాంక్ మాఫీ కాలేదా?
కాలే, మొన్న మొన్న తీసుకున్నాం కదా, కాలే.
ఎంత ఉంది? ఎంత తీసుకున్నారు?
40,000 నా అయితే 47,000 అయితే 3 4,000 3,000 కట్ చేసుకుంటారట 50,000.
47,000 ఉందా?
47, 46 వచ్చినాయి.
బైక్ కాడ ఏమన్నా కోళ్ళ కోసం బర్రెల కోసం ఏమైనా షెడ్లు వేసిర్రా?
ఏం
ఆవులు ఉన్నాయా?
ఆవులు లేవు, బర్రెలు లేవు.
ఎద్దులు ఉన్నాయా?
ఎట్లా అంటే ఇక మన పేరు మీద లేవు. మామయ్యకు ఉన్నాయి, మా మామయ్యకు. మాకు లేవు.
గొర్రెలు, మేకలు, కోళ్ళు ఉన్నాయా?
కోళ్ళు లేవు.
బాతులు, పందులు ఏమి లేవు. స్థిరాస్తి వివరాలు. ఇల్లు ఉందా?
ఇల్లు ఉంది.
ఉందా? ఇంకా ఫ్లాట్లు ఏమైనా ఉన్నాయా? బండి ఉందా?
మామూలుది పాతది
టీవీ ఉందా?
ఉంది.
టీవీ కోడ్ ఉందా?
టీవీలో 11 011.
ఫ్రిడ్జ్ ఉందా?
ఉంది.
306 606.
Smart phone ఉందా? ట్రాక్టర్ ఇంకేమైనా ఉన్నాయా?
ట్రాక్టర్ లేదు.
రేషన్ కార్డు ఇవ్వండి. మరుగుదొడ్డి ఉందా? వాటర్ నల్లా ఉందా?
ఉంది.
త్రాగునీటి. మీ ఇంట్లో ఎవరైనా వేరే వాళ్ళని క్యాస్ట్, వేరే క్యాస్ట్ వాళ్ళని పెళ్ళిళ్ళు ఏం చేసుకోలే కదా? గ్యాస్ వాడుతున్నారా? వంట కోసం ఏం వాడుతున్నారు అని మీరు ఇంట్లో ఏం వాడుతున్నారు వంట కోసం?
మా పేరు మీద లేదు, గ్యాసే లేదు. అంటే వాడుకుంటున్నాం గ్యాస్ కానీ లేదు లేదు కానీ పేరు మీద లేదు, వేరే వాళ్ళ పేరు మీద తెచ్చుకున్నాం.
గ్యాసే కానీ కట్టెలైతే కానీ రాదుగా. ఎలాంటి భయాలు లేకుండా గుడికి వెళ్తున్నారు కదా? అంతే, స్టాప్ చేసి.
ఉండొస్తారు జరా.
రైట్ ఫోన్ చేసి మరి
ఇక మళ్ళా మా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఒకటే ఉండే ఇక్కడ అని.
తీస్తాము. జర ఇబ్బంది అవుతాము అని పటేల్ కూడా జర పాపం.
పటేల్కి అయితే
రైట్.
అది పరిస్థితి ఆయనది. అసలు ఈయనకి వికలాంగుల కింద ఉండేది ఉండే.
ఫోటో కొట్టు.
వికలాంగులు అంటే కదల క్యాంపులు పడ్డప్పుడు వెళ్ళాలి.
ఫోటో కొట్టు. రైట్.